కృష్ణుడు యుద్ధం చేయడం కంటే అర్జునుని సారథిగా మారడానికి ఎంచుకోవడానికి అనేక లోతైన కారణాలు ఉన్నాయి. తన వాగ్దానాన్ని గౌరవించడం. యుద్ధానికి ముందు పాండవులు మరియు కౌరవులు ఇద్దరు కృష్ణుని మద్దతు కోసం సంప్రదించినప్పుడు అతను ఒక ఎంపికను అందించాడు. ఒక పక్షం అతని విశాలమైన నారాయణి సైన్యాన్ని తీసుకోవచ్చు, మరొక పక్షం అతన్ని వ్యక్తిగతంగా తీసుకోవచ్చు, కాని అతను యుద్ధం చేయడు. దుర్యోధనుడు త్వరగా సైన్యాన్ని ఎంచుకున్నాడు, అయితే అర్జునుడు కృష్ణుడిని ఎంచుకున్నాడు. సైనిక శక్తి కంటే అతని సన్నిధి మరియు మార్గదర్శకత్వానికి విలువ ఇచ్చాడు. కృష్ణుడు ఈ ఒప్పందాన్ని పూర్తిగా గౌరవించాడు. బలం ద్వారా కాకుండా మార్గదర్శకత్వం ద్వారా ధర్మాన్ని సమర్థించడం. కృష్ణుడు సారథిపాత్ర నిజమైన నాయకత్వం మరియు ధర్మం భౌతిక పరాక్రమం ద్వారా కాకుండా జ్ఞానం, వ్యూహం మరియు నైతిక మార్గదర్శకత్వం ద్వారా సమర్థించబడతాయని సూచిస్తుంది. ఆయుధాలు ధరించకుండా అతను బుద్ధి, సలహా మరియు దైవిక జ్ఞానం యొక్క శక్తి క్రూర బలం కంటే మరింత నిర్ణయాత్మకమైనదని నిరూపించాడు. ప్రతీకాత్మక ప్రాముఖ్యత. సారథిగా కృష్ణుడు అక్షరార్థంగా ధర్మ మార్గాన్ని నడిపించాడు. రథం శరీరాన్ని సూచిస్తుంది, గుర్రాలు ఇంద్రియాలను సూచిస్తాయి, అర్జునుడు వ్యక్తిగత ఆత్మను సూచిస్తాడు, మరియు సారథిగా కృష్ణుడు జీవిత యుద్ధాల ద్వారా మార్గనిర్దేశం చేసే పరమాత్మను సూచిస్తాడు. ఇది ఆధ్యాత్మిక మార్గదర్శకత్వానికి ఒక శక్తివంతమైన రూపకంగా మారింది. విశ్వ సమతుల్యతను కాపాడుకోవడం. కృష్ణుడి అవతారం ధర్మాన్ని పునరుద్ధరించడానికి మరియు అధర్మాన్ని తొలగించడానికి. నేరుగా పోరాడడం కంటే మార్గనిర్దేశం చేయడం ద్వారా అతను మానవులు తమ స్వంత కర్తవ్యాలు మరియు కర్మలను నెరవేర్చుకునేలా చూసుకున్నాడు. యోధులు తమ స్వంత యుద్ధాలు చేయాలి మరియు తమ విధిని ఎదుర్కోవాలి. కృష్ణుడు వారి ఎంపికలను నావిగేట్ చేయడానికి దైవిక జ్ఞానాన్ని అందిస్తాడు. భగవద్గీత సృష్టి. కృష్ణుడు యుద్ధం చేస్తూ ఉంటే కీలకమైన క్షణంలో అర్జునునికి భగవద్గీత యొక్క శాశ్వత బోధనలను అందించడానికి అతను సరైన స్థానంలో ఉండేవాడు కాదు. సారథిపాత్ర అతన్ని అర్జునుని సంక్షోభాన్ని పరిష్కరించడానికి మరియు మానవత్వంతో దైవిక జ్ఞానాన్ని పంచుకోవడానికి అవసరమైన చోట ఖచ్చితంగా ఉంచింది.